పాతాళ గర్భంలోకి ఎవరు వెళ్తారు? షియోల్ అన్న పదానికి అర్థం ఏమిటి అంటే పాతాళము, చనిపోయిన వారు వెళ్ళి పూడ్చిపెట్టబడిన వాళ్ళు అని అర్థం. యోనా ఏ విధంగా షియోల్కి వెళ్ళాడో, షియోల్లో చనిపోయిన వాళ్ళు వెళ్తారు, బ్రతికున్న వాళ్ళు వెళ్ళరు.
చాలా ప్రసంగాల్లో వాక్యవిరుద్ధమైన భావనలు praveen pagadala గారి నోట నేను విన్నాను. వాక్యవిరుద్ధమైన భావనలు praveen pagadala గారి నోట నేను విన్నాను. ఈ విషయం చెప్పడంలో praveen pagadala గారు ఎలా వాక్యవిరుద్ధమైన వివరణ ఇచ్చారో, దేవుని ఉద్దేశం ఎలా చిన్నబోయిందో, దేవుని ఉద్దేశం ఎలా చులకన భావానికి వచ్చేసిందో అన్న సంగతిని మీకు చూపిస్తాను. ఖచ్చితంగా దేవుడు నియమించిన మహామత్స్యము కడుపులో యోనా బ్రతికే ఉన్నాడు. ఎక్కడి నుంచి ప్రార్థించాడు? పాతాళం నుండి ప్రార్థించాడా, లేక మత్స్యము కడుపులో నుండి ప్రార్థించాడని దేవుడు రాయించాడా? మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాని బాగు ప్రార్థన చేశాను. ప్రియమైన దేవుని వారలారా, స్పష్టంగా ఒకటే సమాధానం, యోనా చేప కడుపులో బ్రతికే ఉన్నాడు మూడు దినములు. పాతాళం అనంద కనుక పాతాళ గర్భం నుండి నేను కేకలు వేస్తున్నాను అనగానే యోనా చచ్చిపోవడం అర్థం కాదు. ఎందుకండి praveen pagadala గారు ఇలా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు? ఎందుకండి praveen pagadala గారు ఇలా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు? యోనాను మింగవలనని మత్స్యమును పంపిస్తే మత్స్యము మింగి యోనాను అలా సజీవంగా మూడు దినములు కాపాడితే దేవుని గొప్పతనాన్ని వివరించవలసింది పోయి చచ్చిపోయాడు మత్స్యము కడుపులని చెబుతూ అప్పుడే సిద్ధాంత విషయాల పట్ల బైబిల్ పట్ల బైబిల్ పట్ల మీకు ఎంత అవగాహన లోపం ఉందనేది నేను గ్రహించాను. సిద్ధాంత విషయాల పట్ల బైబిల్ పట్ల బైబిల్ పట్ల మీకు ఎంత అవగాహన లోపం ఉందనేది నేను గ్రహించాను.
హేబేలు రక్తం ఏం చేస్తా ఉంది? అదేంటి ప్రార్థించకూడదు కదా? హేబేలు రక్తం ఏం చేస్తా ఉంది? మొర పెడతా ఉంది.
ఎందుకండి హేబేలు పాతాళంలో ఉండి దేవుణ్ణి ప్రార్థించాడా అని రాయబడిందా? దేవుడు అంటున్నాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయీను అడుగుగా అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలవాడనా నేను? అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏంటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది అన్నాడా? పాతాళములో నుండి రక్తము మొరపెట్టుచున్నది అన్నాడా? ఎందుకండి ప్రజల్ని ఫూల్స్ చేస్తారు praveen pagadala గారు? ఈ ప్రజల్ని ఫూల్స్ చేస్తారు praveen pagadala గారు. ఈ ప్రజల్ని ఫూల్స్ చేస్తారు praveen pagadala గారు.